నమస్తే, welcome to E6 TV. నేను గ్రేసీ. ప్రతిరోజు ఉదయం చాలా మంది టీ తాగడం ద్వారా రోజంతా శక్తిగా ఉండేందుకు ప్రాధాన్యత ఇస్తారు. అయితే అందులో వాడే తీపి పదార్థం ఆరోగ్యంపై ప్రభావం చూపుతుంది. సాధారణంగా పంచదార వాడటం వల్ల ఓ అలవాటుగా మారిపోయింది. కానీ బెల్లం ఉపయోగిస్తే దాని రుచి మాత్రమే కాదు, ఆరోగ్య ప్రయోజనాలు కూడా ఎంతో మందిని ఆకట్టుకుంటాయి. బెల్లం వాడి టీ తయారు చేస్తే మృదువైన తీపితో పాటు ప్రత్యేకమైన రుచి కూడా వస్తుంది. ఇది సహజమైన తీపి కావడం వల్ల శరీరానికి హానికరం కాని ఏ విధంగా పనిచేస్తుంది. రసాయన పదార్థాలు లేకుండా తయారయ్యే బెల్లం శరీరానికి మంచిదిగా పరిగణించబడుతుంది. ఈ టీలో యాంటీ ఆక్సిడెంట్లు బాగా లభ్యమవుతాయి. ఇవి శరీరంలో పేరుకుపోయే హానికర రసాయనాల నష్టాన్ని ఎదుర్కొని ఆరోగ్యాన్ని కాపాడటంలో సహకరిస్తాయి. శరీరం బలపడటానికి ఇవి అవసరం. చలికాలం లేదా ఒత్తిడిలో ఉన్నప్పుడు రోగ నిరోధకతను పెంచడానికి బెల్లం టీ దోహదపడుతుంది. ఇంకా ఇందులో ఉండే ఐరన్ వల్ల రక్తహీనత సమస్యలు కూడా తగ్గే అవకాశం ఉంది. బెల్లం రెగ్యులర్ గా తీసుకుంటే హిమోగ్లోబిన్ స్థాయి మెరుగవుతుంది. ఇది ముఖ్యంగా మహిళలకు ఉపయోగకరంగా ఉంటుంది. అనీమియా వంటి సమస్యల నివారణకు సహజ మార్గంగా ఈ టీని చూసుకోవచ్చు. జీర్ణక్రియ సజావుగా జరిగేందుకు బెల్లం ఉపశమనమిస్తుంది. ఇది జీర్ణాశయాన్ని శుభ్రంగా ఉంచి ఆహారాన్ని సులభంగా జీర్ణించేందుకు దోహదం చేస్తుంది. బెల్లం టీ తాగినప్పుడు అజీర్ణం, బ్లోటింగ్ వంటి ఇబ్బందులు తక్కువగా ఉంటాయి. దీనివల్ల కడుపు తేలికగా అనిపిస్తుంది. పంచదార తీపి వేగంగా రక్తంలో చక్కెరను పెంచుతుంది. కానీ బెల్లం తీపి మెల్లగా విడుదలవడం వల్ల రక్తంలో గ్లూకోజ్ స్థాయి సమతుల్యంగా ఉంటుంది. దీనివల్ల మధుమేహ బాధితులు కూడా దీనిని పరిమితంగా తాగొచ్చు. శక్తి స్థాయిని నిలబెట్టుకునే అవకాశము ఉంటుంది. బెల్లంలో ఉండే వేడి చేసే గుణాల వల్ల గొంతు నొప్పి, దగ్గు, జలుబు వంటి సమస్యలు తగ్గుతాయి. చలికాలంలో బెల్లం టీ తీసుకుంటే శరీరం వెచ్చగా ఉంటుంది. ఊపిరితిత్తులకు సంబంధించిన సమస్యలు తగ్గడానికి కూడా ఇది సహాయపడుతుంది. సహజంగా వేడిని పెంచే లక్షణం ఉండటం వల్ల చలికాలంలో రోగ నిరోధక శక్తి పెరగడానికి బెల్లం టీ చాలా మంచిది. ఇలా బెల్లంతో చేసిన టీ తాగడం వల్ల ఆరోగ్యానికి చాలా మంచిది అని చెబుతున్నారు నిపుణులు.